డీజే సినిమాలో చాలా కోణాలున్నట్లున్నాయి. ఒక్కో స్టిల్లో ఒక్కోలా కనిపిస్తున్నాడు స్టైలిష్ స్టార్ బన్నీ. మొదటిగా విడుదలైన స్టిల్లో టీజర్లో మంత్రాలు వల్లిస్తూ మంత్రముగ్ధుణ్ణి చేసిన బన్నీ తర్వాత సూట్ కేస్ పట్టుకుని నడుస్తూ ఉన్న స్టిల్తో అభిమానుల్ని అలరించాడు. ఇప్పుడు ఓ రొమాంటిక్ స్టిల్తో మరో కోణాన్ని చూపించాడు. బన్నీ ఈ సినిమాలో బ్రాహ్మణుడి పాత్రలో నటిస్తున్నాడనుకున్నారు. అంతలో డాన్ గెటప్ లోకి మారిపోయాడు. ఇప్పుడు రొమాంటిక్. ఇంకెన్ని షేడ్స్ Duvvada Jagannadhamలో దాగున్నాయో. ఈ సినిమా పోస్ట్ ప్రొడక్షన్స్ పనులను వేగవంతంగా జరుపుకుంటూ విడుదలకు ముస్తాబవుతోంది. ఈ మధ్య హిందీ డబ్బింగ్ రైట్స్ ను, శాటిలైట్ రైట్స్ ను భారీ ధరకు అమ్మారంటూ వార్తలు షికార్లు చేస్తున్నాయి. పైగా అటు కామెడీ, ఇటు రొమాన్స్, వీటిని మించి మాఫియా బ్యాక్ డ్రాప్ అంటున్నారు. నిర్మాత గురించి సరే సరే, దిల్ రాజు గురించి ఏం చెప్తాం చెప్పండి. దర్శకుడు హరీష్ శంకర్ కూడా సినిమాను ఓ రేంజ్ లో తీస్తున్నాడన్న వార్తలు, వీటన్నింటి మధ్య అదిరిపోయే బిజినెస్, ఇవన్నీ కలిపి Duvvada Jagannadhamకు భారీ హైప్ తెచ్చేస్తున్నాయి. ఈ టీజర్ కు ఎంత భారీ రెస్పాన్స్ అన్ని విధాలా వచ్చిందో అందరికీ తెలిసిందే. థియేట్రికల్ ట్రైలర్ విడుదలైతే ఎంతటి రెస్పాన్స్ వస్తుందో చూడాలి. అభిమానులైతే కాచుకొని కూర్చున్నారు ఈ సినిమా విడుదల తేదీ కోసం. తొందరపడితే లాభం లేదు. జూన్ ఇరవై మూడు వరకు ఆగితే గాని Duvvada Jagannadhamని పెద్ద తెరపై చూడలేం. అభిమానులు అంతవరకు అప్డేట్స్ చూస్తుండండి.